ఏమండోయ్, ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారండి. ఏమండి, చాలామంది అంటూ ఉంటారు కదా, మనం ఎక్కడికి వెళ్ళినా మన చుట్టూ పాజిటివ్ వైబ్స్తో ఉండాలి రా, అప్పుడే బాగుంటుంది, హ్యాపీగా గడిపేయచ్చు లైఫ్ అంటారు కదా. నాకు చాలా రోజుల తర్వాత అర్థమైంది ఏంటంటే, positivevibes అంటే ఏటో కాదండి బాబు, మన చుట్టూ మనం ఉండే స్నేహితులే positivevibes అండి. ఇంకంతే కదండి, దేశం కానీ దేశం వచ్చిన తర్వాత వాళ్ళే మనతో ఉంటుందండి ఎప్పుడూని. వాళ్ళతో సరదాగా ఒక ట్రిప్ ప్లాన్ చేశామండి, ముస్కోకా అని చెప్పేసి అండి. మంచి లేక్స్ అంటే బ్యూటిఫుల్ లేక్స్ ఉండే ప్లేస్ అనమాట అది. అలానే క్యాంపింగ్ చాలా చేసుకోవచ్చు. అటువంటి ప్లేస్కి వెళ్ళామని అంటే ఏమండోయ్, ఇంకా మాకు టొరంటోలో చాలా ప్లేసులు ఉన్నాయి కదా, కానీ ఇంకా అక్కడికి ఎందుకు వెళ్ళామనుకుంటున్నారు? అక్కడ చుట్టూ ఉండే ప్రదేశాలండి, అంత చక్కటి వాతావరణంలో కెనాయింగ్ చేస్తే ఎంత బాగుంటుందోనండి. అలా దాని దగ్గరలోనండి ఒక లేక్ పక్కన మంచి వ్యూతో మంచి క్యాంపింగ్ వేసుకునండి. అలా రోజంతా గడిపేసామండి. ఉంటానండి.